Guppedantha Manasu serial అయిపోయి చాలా రోజులు అవుతున్నా కానీ ప్రేక్షకులు మాత్రం గుప్పెడంత మనసు సీరియల్ మర్చిపోలేకపోతున్నారు. ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ప్రతిదీ పోస్ట్ చేస్తూ గుప్పెడంత మనసు సీరియల్ని ఎవరూ మర్చిపోకుండా ప్రతిరోజు ఇంకా సీరియల్ వస్తుందేమో అనే అభిప్రాయం కలగజేసేలా వీడియోస్ని, పిక్స్ని అన్నింటినీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాదు, గుప్పెడంత మనసు సీరియల్లో చాలా చాలా మంచి ఎపిసోడ్స్ ఉంటాయి. అసలు రిషి వసు మధ్య కానీ, మహేంద్ర గారు వాళ్ళ కొడుక్కి భయపడే సీన్స్ కానీ, లేదంటే జగతి మేడం మొత్తం నలుగురితో ఉండే సీన్స్ కానీ చాలా చాలా బాగుంటాయి. అలాంటి ఒక వీడియోని ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ నీ నుంచి తప్పించుకున్న మహేంద్ర గారికి సంబంధించిన ఒక వీడియో ఫ్యాన్స్ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదే వీడియోని సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు గీతా శంకరం మూవీ నుంచి రిషి సార్కి సంబంధించిన ఒక కొత్త లుక్కి సంబంధించిన పిక్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దాన్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.